Common man voice మీ nandam. ఈరోజు పత్రికా సమీక్షకు ఆహ్వానం. ప్రధానంగా మన ముఖ్యమంత్రి గారు ఆ దాదాపు ఐదు రోజులుగా నిద్రాహారాలు మాని ఆ ఎక్కువగా కలెక్టర్ ఆఫీస్లోనే నిద్రపోయారని చెప్పేసి నిద్రపోని చంద్రుడు అంటూ దిశ పేపరు ఆ శీర్షికను ఇవ్వడం జరిగింది. ఎక్కువగా మన వరద బాధితుల సాయం కార్యక్రమంలోనే పూర్తిగా నిమగ్నమై ఉన్నారు. అయితే ఇది ఒక మంచి విషయమైనా కానీ ఇప్పటికీ చాలా ప్రాంతాల్లో చాలా మూల ప్రాంతాల్లో సహాయ కార్యక్రమాలు అందలేదు. ఇప్పటికీ ఐదు రోజులుగా తిండి తిప్పలు లేకుండా ఇబ్బంది పడుతున్నారని కూడా తెలియవస్తుంది. ఆ తర్వాత ప్రధానంగా మనసుతో సాయం అందించండి అంటూ చరిత్రలో కని విని ఎరుగని వరద వచ్చింది, తీవ్రంగా నష్టపోయాము అని మన నారా లోకేష్ గారు వ్యవసాయ శాఖ మంత్రి ఆ శివరాజ్ సింగ్ పాటిల్ చౌహాన్ గారికి ఆ నివేదన మన యొక్క సమస్యలన్నీ కూడా ఇబ్బందులన్నింటినీ కూడా జరిగిన నష్టాన్ని వివరిస్తున్నారు. ఇది ప్రధానంగా వార్త ఇవ్వడం జరిగింది. ఈ తర్వాత ఈ ఈ పేపర్లో ఇంకొక విషయం ప్రధానమైన వార్తగా వచ్చింది. ఉక్రెయిన్తో చర్చలు రెడీ పుతిన్, మధ్యవర్తులుగా భారత్, చైనా, బ్రెజిల్ శాంతి చర్చలకు ఎప్పుడు నిరాకరించలేదన్న రష్యా అధ్యక్షుడు. అయితే ఇస్లాంబుల్ ఇస్తాంబుల్ ఒప్పందం ఆధారంగానే చర్చలు. మోడీ ఉక్రెయిన్ పర్యటన తర్వాత పుతిన్ నుంచి సానుకూల ప్రకటన. మన ప్రధానమంత్రి మోడీ గారు ఉక్రెయిన్లో పర్యటించారు. అంతకుముందు పుతి పుతిన్ గారితో కూడా ఆ చర్చలు జరపడం అనేది మనం చూసాం. ఈ పరిస్థితుల్లో ఆ పుతిన్ ఇటువంటి నిర్ణయం తీసుకోవడం వెనక మన ప్రధానమంత్రి ఉక్రెయిన్ వెళ్ళిన తర్వాతనే ఇటువంటి నిర్ణయం తీసుకున్నట్టుగా అనిపిస్తుంది. ఒక ప్రపంచంలోనే ఒక అతిపెద్ద జనాభా కలిగిన దేశం, ఒక శక్తివంతమైన దేశం ఉక్రెయిన్తో చర్చలు జరపడంతో రష్యా అధ్యక్షులు స్పందించి నేను మధ్యవర్తిత్వానికి సిద్ధంగా ఉన్నాను అన్నట్టు చెప్పుకురావడం అనేది ఒక ప్రాధాన్యత కలిగిన అంశంగా ఈరోజు మనకు కనబడుతుంది. ఆ గురువులు దైవ స్వరూపులు అంటూ మన ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ వీళ్ళంతా కూడా చెప్పుకురావడం కనబడుతుంది. ప్రకాశం గ్యారేజీ గేట్లకు మరమ్మతులు, మన రిపేర్లు పర్యవేక్షిస్తున్న జలవనరుల శాఖ సలహాదారు కన్నయ్య కన్నయ్య నాయుడు గారు చెప్పుకొచ్చారు. కొన్ని బోట్లు ఢీకొనడం వల్లే ఆ రిపేర్లు వచ్చినాయి, ఇబ్బందులు వచ్చాయి, దెబ్బతినింది అని చెప్పి చెప్పారు. ఆ తర్వాత బుడమేరు ప్రక్షాళన చేపడతామని చెప్పేసి మన ముఖ్యమంత్రి గారు చెప్పుకురావడం కనబడుతుంది. ఆ ఆ తర్వాత గత పాలకుల వైఫల్యమే ఈ ఇసుక మట్టి అక్రమ తవ్వకాల వరద ముప్పుకి కారణమని చెప్పుకురావడం, కేంద్ర సహాయ మంత్రి పెమ్మసాని చెప్పడం, కొలి కొల్లివేర ముంపు ప్రాంతాల్లో పర్యటన. నేటి నుంచి నిత్యావసర సరుకులు పంపిణీ, సుమారు రెండు లక్షల మందికి వరద బాధితులకు లబ్ధి జరుగుతుందని చెప్పి తెలియవస్తుంది. అందరికీ అందిస్తాం, ఆందోళన వద్దు, పౌర సరఫరాల మంత్రి నాదెండ్ల మనోహర్. ఆ తర్వాత ప్రధానమైన వార్తగా ఆ ఎమ్మెల్యే ఆదిమూలంపై టీడీపీ వేటు. సత్యవేడు ఎమ్మెల్యే ఒక మహిళ, టీడీపీ మహిళ మీద, అందులో పేరు కూడా చెప్పేశారు సాక్షి పేపరు, వేరే పేపర్లు ఏవి రాయలే. ఆమె గత మూడు నెలలకు పైగా ఆమెని ఫోన్లో పిలిపించి హోటల్లో పెట్టుకొని అదే పనిగా ఆమెను వేధించడం, లైంగిక వేధింపులు చేశారని, అత్యాచారానికి పాల్పడ్డారని ఆరోపణలు ఎదుర్కొంటున్న సందర్భంలో ఆ ముఖ్యమంత్రి గారికి, లోకేష్ గారికి ప్రత్యక్షంగా లేఖలు రాసిందంట ఆమె. అయినా కానీ ఆ టీడీ ప్రభుత్వం పట్టించుకోలేదు. తప్పని పరిస్థితుల్లో నేను ఈ పత్రికలకి విడుదల చేస్తున్నానని చెప్పేసి ఆమె హైదరాబాద్లో సోమాజిగూడ ప్రాంతంలో ప్రెస్ మీట్లో మొత్తం వీడియో టేపులతో పాటు ఆ ప్రెస్కి విడుదల చేసేసింది. ఈ పరిస్థితుల్లో ఆయన్ని ఆ రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాస్ గారు ఈ ఈ ఎమ్మెల్యేని ఆదిమూలం గారిని సస్పెండ్ చేస్తూ ఆ ఉత్తర్వులు ఇవ్వడం జరిగింది. ఆ ఈ ఆధునిక యంత్రాలతో చెత్త తొలగింపు అంటూ వార్త ఇచ్చారు. మొత్తం జేసీబీలు, అదేవిధంగా బుడమేరకు సంబంధించి ఆ మొత్తం అది వంపులు సొంపులుగా ఉంటా ఉంది. అది దాని చుట్టూరు గోడలు, రెండు పక్కల గోడ కట్టాలి అని చెప్పి వైఎస్ రాజశేఖర రెడ్డి పీరియడ్లోనే ఆయనే దానికి ప్లాన్ చేశారు. ఆయన అనివార్య పరిస్థితుల్లో చనిపోవడం జరిగింది. ఈ పరిస్థితుల్లో దాన్ని కొనసాగించి ఉండాల్సింది గత ప్రభుత్వము. ఆ తర్వాత ఆ ఈ వైసీపీ ప్రభుత్వం కొనసాగించి ఉండాలి. అప్పుడైతే చంద్రబాబు నాయుడు గారు ఇట్లాంటి పరిస్థితి రాకపోయిందిలే, రాకపోవచ్చులే అని ఊహించి ఉండొచ్చు. లేకపోతే అప్పుడు ఆర్థిక పరిస్థితులు, విభజన, రాష్ట్ర విభజన పరిస్థితులు ఇవన్నీ కూడా కారణమై ఉండొచ్చు. ఆ తర్వాత ఆ తండ్రి చేసిన ఈ మంచి కార్యాన్ని కొనసాగించాలని చెప్పి జగనన్న ఆలోచించాలి. అది జరగలేదు. ఇప్పుడు నేరుగా చంద్రబాబు నాయుడు గారే తప్పిదం చేసినట్టు పత్రిక రాసుకొచ్చింది, సాక్షి పత్రిక. ఆ కాలనీలన్నీ కన్నీళ్లే. విజయవాడ వరద ప్రభావిత ప్రాంతాల్లో వీడని కష్టాలు. ఐదు రోజులుగా నీటిలోనే పలు కాలనీలు. ఇప్పటికీ లో లోపలి ప్రాంతాలకు అందని ఆహారం. కష్టపడి ఆ రోడ్ల మీదే ఆ ఉండాల్సిన పరిస్థితి వస్తుందని చెప్పి ఓ పెద్ద ఆమె ఫోటో పెట్టి వాళ్ళ ఇల్లు కూడా చూపించారు. ఇక్కడ పరిస్థితి ఎంత దారుణంగా ఉంది. ఆ ఇది ప్రధానంగా సాక్షి వస్తా వస్తుంది వార్త. కొత్త వైద్య కళాశాలకు నిర్మాణం ఆపేయండి అంటూ ఆదోని, పెనుకొండ కాలేజీలకు పనులు ఆపేయాలని సర్కారు హుకుం. కొత్త ప్రభుత్వ వైద్య కళాశాలలు ప్రైవేటు పరం చేయడంలో భాగంగానే ఆదేశాలు. ఆ ఆ తర్వాత టీడీపీ ఎం ఎమ్మెల్యే ఆదిమూలం రాసలీలలు, టీడీపీ ఎమ్మెల్యే అని చెప్పి రాసుకొచ్చారు. అతను వారసత్వం వైసీపీ వాళ్ళ వారసత్వం, అక్కడ నుండి ఆడే కదా ఎమ్మెల్యే కొనింది. అంతకు ముందే ఆ మహిళల మీద వేధింపులు ఉన్నాయి అని చెప్పేసి ఇప్పుడు ఆ చెప్పుకొచ్చిన ఆ అభియోగం మోపిన మహిళ టీడీపీ కార్యకర్త అంతకుముందే ఉంది అన్నట్టుగా ఆమె ప్రెస్ మీట్ లో చాలా మందిని వేధించారు, అందులో భాగంగా నేను అని చెప్పి ఇక్కడ ముఖానికి మొత్తం నీట్ గా కవర్ చేసుకొని ఉంటే మహిళ ముఖం కనబడచ్చు. అయితే నేరుగా ఆ ముఖాన్ని చూపించలా, చూపించడం కూడా బాగుండదు. ఆ తర్వాత మాజీ ఎంపీ సురేష్ కు పద్నాలుగు రోజుల రిమాండ్ అంటూ వార్త ఇవ్వడం జరిగింది. ఇది ప్రధానంగా సాక్షి ఇచ్చిన వార్తలుగా మనకు కనబడుతుంది. ఆంధ్రజ్యోతి కూడా అదే నందిగం సురేష్ అరెస్టు, తీరని కష్టం, వరద బాధితులకు దయానీయ గాథలు, సర్వం కోల్పోయిన చిరు వ్యాపారులు, కష్టజీవులు, ఇండ్లలోని వస్తువులన్నీ వరదకు ధ్వంసం, మళ్ళీ కుదుట పడడం కష్టమని కన్నీళ్లు, సాయం ముమ్మరం. మామూలుగా ఈ చిరు వ్యాపారస్తులు అన్ని వస్తువులంతా కిందే పెట్టుకొని ఉంటారు. దాంతో ఐదు అడుగులు, ఆరు అడుగులు, ఎనిమిది అడుగుల వరకు నీళ్లు వచ్చేసింది. మొత్తం అక్కడుండే సామాగ్రి ఆ వస్తువులంతా కూడా తడిసి ముద్దయిపోతే అది ఎందుకు పనికి వస్తుంది? అసలు కోలుకోలేని పరిస్థితి, దయానీయంగా ఉంటుంది. మొత్తం ఆ ఎనిమిది అడుగుల వరకు ఉండే వస్తువులంతా కూడా ధ్వంసం అయిపోయి ఎందుకు పనికి రాకుండా పోయే పోయి ఉంటుంది. కాబట్టి వాళ్ళు వాస్తవంగా కోలుకోలేరు. ఇటువంటి పరిస్థితుల్లో ప్రభుత్వం ఇతోధికంగా సాయం చేయాలి. రంగంలోకి సైన్యం, బుడమేరు గండ్లు పూడ్చే బాధ్యత అప్పగింత. జగన్ ప్రభుత్వం వాటిని అలాగే వదిలేసింది. ఆ గండ్ల నుంచే విజయవాడకు వరద నీళ్లు. రెండు రోజుల్లో నలభై సెంటీమీటర్ల వర్షం, వాగుకు ఏకంగా ముప్పై వేల క్యూసెక్ల వరద, పదహైదు లక్షల క్యూసెక్లను తట్టుకునేలా ప్రకాశంను పటిష్టం చేయడంపై దృష్టి. ఈ మామూలుగా మొదటి నుండి విజయవాడ నగరంలో దాదాపు పదిహేడు మిల్లీమీటర్లు వర్షపాతం కురిసేదంట ఈ టైంలో. అట్లాంటిది మూడు వందల యాభైకి పైగా దాదాపు నాలుగు వందల మిల్లీమీటర్లు అంటే నలభై సెంటీమీటర్లు ఎత్తున ఒక్కసారిగా కుంభవర్షం పడితే నగరం ఎట్లా తట్టుకుంటుంది? అందులో ఆ మరమ్మతులు చేయకుండా ఓడే వదిలేసిన బుడమేరు లాంటివి ఇంకా ఎన్ని చెరువులు ఇట్లాంటి ఇబ్బందులు ఉన్నాయో ఏమో తెలియదు. ఇట్లాంటి పరిస్థితుల్లో మొత్తం వచ్చిన నీళ్ళంతా బుడమేరు మీద పడింది. బుడమేరు పొంగి పొరలింది. వా ఆ కాలువ కట్లంతా కూడా తెగిపోయింది. దాంతో నడి నది ఆ విజయవాడ మొత్తం జలమయం అయిపోయింది. ఇది ప్రధానంగా ఉంది. ఈ మన ప్రధానమైన వార్తల్లో ఇంకొకటి ఏఐతో ఆయుర్ ఆయురార్థం పెంపు అంటూ ఒక వార్త. ఆ హైదరాబాద్ నగరంలో ఆ ఒక కృత్రిమ మేధకు సంబంధించి అదే AI Artificial intelligence పేరుతో ఒక సమావేశం జరిగింది. ఆ సమావేశానికి అదే మనుషుల ఏఐతో మనుషుల ఆయుర్దాయం పెంపుకు అవకాశం ఉంది. పదేళ్లలో ఈ టెక్నాలజీ మరింతగా పెరుగుతుంది. ఆ తర్వాత ఈ పదివేల కోట్ల సంపద దాదాపు పెరిగింది ఈ యొక్క టెక్నాలజీ రావడంతో అనేది చెప్పొస్తారు. మనకి మామూలుగా గతంలో ఆ కష్టం అనుకునేవన్నీ కూడా చాలా సులభతరం అయిపోయింది. ఈరోజు సెల్ ఫోన్లు కానీ లేకపోతే ఇంకో చాలా రంగాల్లో వేగంగా అభివృద్ధి అవడానికి టెక్నాలజీ ఉపయోగపడింది. అదేవిధంగా ఏఐని కూడా ఉపయోగించుకోవడం ద్వారా అనేక రంగాల్లో అసలు వ్యవసాయానికి కానీ లేకపోతే ఇంకా ఆ మన మనుషుల ఆ ఆయుస్సు పెరగడానికి కానీ ఇంకా అనేక విషయాల్లో తోడ్పాటు అందించే అవకాశం ఉంది. టెక్నాలజీని ఖచ్చితంగా ఉపయోగించుకోవాలి. ఇదే సందర్భంలో నష్టాలు కూడా వచ్చే అవకాశం ఉంది. దీన్ని ప్రభుత్వాలు పరిష్కరించే దిశగా ఆలోచించాలి అనేది మాత్రం చెప్పుకొచ్చారు అమెరికా పారిశ్రామికవేత్త రచయిత పీటర్ డియోండియస్. ఆ ఆయన ప్రధానంగా ఈ యొక్క ఉపన్యాసాన్ని ఇచ్చారు. ఆ దీన్ని ప్రభుత్వ రంగంలో ఖచ్చితంగా అమలు చేయాలి. అదేవిధంగా దీనికి వచ్చే నష్టాన్ని కూడా పరిష్కరించే దిశగా ప్రభుత్వాలు ఆలోచించాలి అని చెప్పేసి ఆయన చెప్పరావడం కనబడుతుంది. అందులో భారతదేశం చాలా ఎక్కువ మానవ వనరులు ఉన్న దేశం. ఆ దిశగా ఏఐని ఉపయోగించుకోవాలి. అంతేగాని ఇదే ప్రధానంగా ఆ దీన్ని ఉపయోగించుకుంటే మానవ వనరులు శక్తిని ఓ నష్టపోయే అవకాశం ఉంది. ఇప్పుడు దాదాపు డెబ్బై సంవత్సరాలకు పైబడిన అనుభవం కలిగిన వయోవృద్ధులు కూడా చాలా మంది ఉన్నారు. వాళ్ళ అనుభవాలను కూడా మనం తీసుకొని భద్రపరచాలని కూడా ఆయన పీటర్ గారు చెప్పకరావడం మనకు ప్రధాన ప్రాధాన్యత సంచరణ. ఇరవై ఐదు పతకాలతో భారత్ అదుర్సు పారా పారా ఒలింపిక్స్ జూడో కపిల్ కాంస్యం. మామూలుగా మొదటే అనుకున్నారు మన వాళ్ళు ఈ యొక్క ఒలింపిక్స్కి వెళ్ళేటప్పుడు ఇరవై ఐదు పతకాలు కనీసం తేవాలని చెప్పి అనుకున్నారు. అనుకున్నట్టుగానే మనం ఇరవై ఐదు పతకాలు తీసుకురావడం అనేది జరిగింది. ఆ ఆ తర్వాత ముంచింది జగనే అంటూ బుడమేరుకు సంబంధించి ఆధునీకరణ మోకాలంటూ అధికారంలోకి రాగానే కలంపోటు, ఏకంగా నూట తొంభై ఎనిమిది సాగునీటి పనులు రద్దు, అందులో బుడమేరు ఆధునీకరణ కూడా బాబు హయాంలోనే చేపట్టడమే కారణం. ఆ పనులే పూర్తయితే ఈ విపత్తు ఉండేది కాదని చెప్పేసి ఆంధ్రజ్యోతి చెప్పరావడం. ప్రజాశక్తిలో ప్రధానమైన వార్తగా కామ్రేడ్ ఆర్ఎస్ కన్నుమూత, నేడు చించివాడలో అంత్యక్రియలు. ఈయన సిపిఎం పార్టీ సీనియర్ నేత అంతా మాజీ ఎమ్మెల్యే రుద్రరాజు సత్యనారాయణ రాజు. ఈయన తొంభై ఏడు వయసు వయోభారంతో చనిపోయారని చెప్పి తెలుస్తుంది. గొప్ప పోరాట యోధుడు ఆర్ఎస్ అని రాష్ట్ర సిపిఎం కమిటీ నివాళులు అర్పించింది ప్రధానంగా. ఆ తర్వాత ఊహించని విపత్తు, రాష్ట్రానికి రాష్ట్రానికి అండగా ఉంటాం కేంద్ర మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ ముంపు ప్రాంతాల్లో పర్యటన. ఇవన్నీ కూడా మనం ఎట్లా ఇబ్బంది జరిగింది ఏమనేది మొత్తం ఆ చూపించారు మన వాళ్ళు. ఆ ఇది ప్రధానమైన వార్తగా మనకు కనబడుతుంది. ఆ శతాబ్దాల బుడమేరు గాథ, కమిటీలు నిపుణులు నివేదికలు బూజు, పాపం ఏలికల్దే అని ఒక వార్తా కథనం లోపల పేజీలో ఇచ్చినట్టుగా చూపించి గంటిని పూడ్చేందుకు ఆర్మీ అని చెప్పి మన ముఖ్యమంత్రి గారు చెప్పారు. ఆర్మీని ఇన్వాల్వ్ చేస్తున్నారు. ఆంధ్రప్రభలో ఒక ప్రధానమైన వార్త, వేరే పేపర్లో లోపల పేజీలో ఇచ్చినట్టున్నారు. ఎదురుగా రైలు ట్రాక్ పై సీఎం, త్రుటిలో తప్పిన ప్రమాదం. జస్ట్ దగ్గరగా వచ్చేసిందంట రైలు, ఆయన నడిచిపోతున్నారు, వెనకాల నుండి రైలు వస్తుంది, వీళ్ళు ఎవరు సరిగా పట్టించుకోవాలా. లైన్ మ్యాన్ ఎర్రజెండా ఊపి ఆ దాన్ని చూపించి భద్రతా సిబ్బంది ఆపినారంట. సడన్ బ్రేక్ వేయడంతో ఆపేసిన రైలు ఆ బ్రేకు నేరుగా వచ్చి ముఖ్యమంత్రి దగ్గరగా వచ్చి మూడు అడుగుల దూరంలో వచ్చి ఆగిందంట. ఎంతో ప్రమాదం తగ్గింది, తప్పింది. ఇట్లాంటి పరిస్థితులు చాలా జాగ్రత్తగా ఉండి ఉండాల్సిందే. అసలు రైలు పట్టాల మీద ఎక్కాల్సిన అవసరం ఏమొచ్చింది, చుట్టుపక్కల నీళ్లు ఉన్నట్టుంది, అందుకోసం నడిచినట్టున్నారు. ఆ ఈ ఈ ప్రమాదం నుండి తప్పినారు. ఈ మిగతాటివన్నీ మన అన్ని పేపర్లో చదివినట్టే వచ్చినాయి. ఆ తర్వాత పొలాలపై మట్టి మేటలు, నల్లగా మారిన పత్తి మొక్కలు, రీఫైనరీ కాకినాడే బెస్ట్, మన నూనె శుద్ధి కర్మాగారం సంబంధించి ఆ దిశగా మెరుగులు దిద్దుతున్న అవకాశాలు అంటూ మరో వార్త. మిగతా అన్ని వార్తలు కూడా మనం అన్ని పేపర్లలో చూసినట్టువే ఈ ప్రధానమైన వార్తలుగా మనకు కనపడుతుంది. మీ ఈరోజు కామన్ మ్యాన్ వాయిస్ సంబంధించి మన న్యూస్ అన్ని వివరాలు అన్ని పత్రికలు చెప్పడానికి ప్రయత్నం చేసాం. కాబట్టి మన ఛానల్ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయకుండా ఉండేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసేయండి. మీ కామన్ మ్యాన్ వాయిస్ మీ నందం.